నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి చెక్ బౌన్స్ కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది భారత ప్రభుత్వం. ఈ కొత్త రూల్స్ ఏంటంటే, ఇకపై చెక్ బౌన్స్ అయితే పనిష్మెంట్ చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉండబోతోంది. పనిష్మెంట్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఈ కొత్త రూల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఫ్రాడ్ని చెక్ చేసి మిస్యూజ్ని అరికట్టడం. ఇకపై చెక్ బౌన్స్ అయితే స్ట్రిక్ట్ పెనాల్టీస్ ఉంటాయి, ఇంటర్నేషనల్ చెక్ విషయంలో ఉంటాయి. చెక్ బౌన్స్ ఇన్సఫిషియన్స్ వల్ల, అకౌంట్ క్లోజ్ చేసినందువల్ల, ఏదైనా ఫ్రాడ్ వల్ల అయితే పనిష్మెంట్స్ చాలా స్ట్రిక్ట్గా ఉండబోతోంది. ఇప్పుడు శిక్ష రెండు సంవత్సరాలు jail, fine twice of the cheque amount. ఇప్పుడు అది డబల్ ఉండబోతోంది. పాత శిక్షల కన్నా కొత్త శిక్షలు ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నాయి. ఇప్పటిదాకా చెక్ బౌన్స్ కేసులు చాలా డిలే అయ్యేది, ఇకపై చాలా ఫాస్ట్గా డిస్పోజల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ముప్పై రోజుల లోపల చెక్ బౌన్స్ అయితే కంప్లీట్ కంప్లైంట్ ఫైల్ చేయాలి. ఇప్పుడు అది తొంభై రోజులు అవబోతోంది. కొత్త రూలు చెక్ బౌన్స్ కేసు ఆన్లైన్లో ఫైల్ చేయొచ్చు. ఇప్పటిదాకా ఫిజికల్గా ఫైల్ చేసే రూల్ను మార్చి ఆన్లైన్లో ఫైల్ చేసే పద్ధతిని ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఇకపై ప్రాసెస్ ఫాస్ట్గా ఉండబోతోంది. డిజిటల్గా సబ్మిట్ చేయడం, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అప్లోడ్ చేయడం, ఫాస్ట్ ప్రాసెస్ చేయడం. ఇకపై కోర్టులలో ఫిజికల్గా రాకుండా ఆన్లైన్ ద్వారా అవబోతోంది. ఇకపై దేశంలోని అన్ని బ్యాంకులు ఒకే రూలు ఫాలో అవుతుంది కొత్త పద్ధతి వల్ల. చెక్ బౌన్స్ అయితే అకౌంట్ టెంపరీగా ఫ్రీజ్ చేస్తారు. ఇప్పుడు రెండు సంవత్సరాల జైలు శిక్ష, fine twice of the value of the cheque, court fee, legal కాస్ట్లు, fine చేయబోతోంది. కాబట్టి దయచేసి చెక్ బౌన్స్ కానీయకుండా చెక్ ఇస్తే అది ఇంప్లిమెంట్ చేసి క్యాష్ అయ్యేటట్టు చూసుకోండి, కష్టాల నుంచి తప్పించుకోండి.